Friends, welcome back to our channel. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నాను. మీరు ఎలా ఉన్నారో కామెంట్ చేయండి. సో పనులన్నీ అయిపోయినాయి అండి. ఇదొకటి క్లీన్ చేసేది ఉందన్నమాట. సో అది రేపు మార్నింగ్ అయితే క్లీన్ చేస్తాను. సో ఇప్పుడైతే కోళ్ళను అయితే కప్పేస్తాను. సో గా సో ఈ కోడిది ఒక పిల్ల కుడితిలో పడ్డదండి. దాని ఊక పొడుస్తుంది అనమాట, నా పిల్ల కాదని. అదిగోండి, అది చూసారా ఎలా పొడుస్తుందో. ఇలా పొడుస్తుంది పాపం, పిల్ల చచ్చిపోతుందేమో. సో దీని పిల్ల కుడితిలో పడ్డదండి. సో అది ఇదేం చేస్తుందంటే అది నా పిల్ల కాదనేసి దానిని బాగా పొడుస్తుంది అనమాట. అందుకనేసే ఇక వేరే అయితే కప్పేసాను అనమాట. చూసారా, తనకైతే కప్పేసాను. సో గార్డెన్లో కొంచెము నిన్న చూపించాను కదా పొద్దున వీడియోలో గోంగూర అవి చల్లాననేసి. సో కోళ్ళు అస్సలు ఉంచట్లేదండి, అందుకనేసి కర్రలు అయితే తవ్వుతున్నాను అనమాట వరుసగా. ఇదిగోండి చూసారా, ఇట్లా కర్రలు తవ్వుతున్నాను. ఇదిగోండి ఇక్కడ గోంగూర వేసాను కదా, బాగా తవ్వేస్తున్నాయి. అందుకనేసి కర్రలు తవ్వి పెడదామనేసి కర్రలు అయితే తవ్వాను. ఇక్కడ వరకు అయితే తవ్వానండి. ఇదిగోండి ఇక్కడ దాకా తవ్వాను. ఇంక ఇక్కడ నుండి ఇటు తవ్వాలన్నమాట వరుసగా. ఆ గుంజ సమానంగా తవ్వాలి. అందుకనేసి చూసారు కదా, ఇలా ఉందన్నమాట ప్రజెంట్ సిచ్యుయేషను. సో ఇవి కోళ్ళు అయితే కప్పేయడానికి అయితే వచ్చానన్నమాట ఇంటర్నెక్కి.
సో అవి దూరట్లేదు. సో ఇగండి ఇలా ఉందన్నమాట. ఎంత క్లీన్ చేద్దాం అనుకున్నా అస్సలు కుదరట్లేదండి. సో ఏం చేద్దాం, తప్పదు కదా, ఏదో ఒకటి చేద్దాం అన్నట్టయితే ఇక మొదలు పెట్టాను అనమాట వెజిటేబుల్స్ అయితే. సో ఇంతకుముందు నేను కూరగాయలు అంటే మునక్కాయలు ఇవన్నీ ఇచ్చాను కదా, అంకులు కాల్ చేశారనమాట మొన్న, ఇంకా ఉన్నాయంటే లేవనేసి అన్నాను అనమాట. అందుకనేసే ఎందుకు పే ప్లేస్ అంతా వేస్ట్గా వదిలేయడం, ఏదో ఒకటి వేస్తే ఉంటాయి కదా అన్నట్టయితే ఒక చిన్న ప్రయత్నం అయితే చేస్తున్నాను. బట్ ఏమవుతుంది ఏంది అన్నది అయితే చూడాలన్నమాట. సో ప్రజెంట్గా అయితే కర్రలు అయితే తవ్వి కర్రలకి తవ్వాను అనమాట. సో ఇప్పుడైతే నేను కర్రలు అవన్నీ వేస్తానండి. కర్రలు వేసి చీర అయితే చీరలు ఉన్నాయన్నమాట, పాత చీరలు పాత చీరలు అన్నీ వరుసగా కట్టేస్తాను అనమాట. అందుకే కష్టపడి అయితే కర్రలు అయితే తవ్వుతున్నాను. సో ఇక్కడ తెల్ల కోడి కనిపిస్తుందా, ఇది గుడ్లు పొదుగుతూ ఉందండి. చూస్తే గుడ్లు లేవన్నమాట. గుడ్లన్నీ మరి ఎవరు తిన్నా ఏ ఏ అసలు ఏ కుక్క తిన్నదో ఏమో తెలియట్లేదు. అసలు బాగా రెండు ఇంకొక పెట్ట కూడా ఒకటే పిల్లుంది, అది దాన్ని అది ఎక్కడ వదిలిపెట్టేసింది అది తెలియదు. ఇగో ఇదిగోండి ఇది పొదుగుతూ ఉంటే ఇది ఎక్కడ గుడ్లు పెడుతుందో తెలియట్లేదు అసలు. అసలు మొత్తం ఇంకా మా ఇంటి ముందున్న సీతాఫల చెట్టుని తీసేయాలన్నమాట. అప్పుడు ఈ కోళ్ళు ఒక్క చోట ఉంటాయి, లేకపోతే అసలు ఎంత చికాకు చేస్తాయంటే అంత చికాకు చేస్తాయి అన్నమాట. ఇక లాభం లేదండి, ఆ చెట్టుని అయితే తీసేస్తాను అనమాట. ప్రజెంట్గా అయితే ఇప్పుడు రెండు కోళ్ళే పొదుగుతున్నాయి, ఇది కూడా పొదుగుతుంది అనేసి అనుకునేసరికి గుడ్లన్నీ మరి ఏ కుక్క తినేసిందో, మరి మా కుక్కలు తిన్నాయో వేరే కుక్కలు తిన్నాయో తెలియదు. వేరే కుక్కలు కూడా లోపలికి వస్తున్నాయి. ఏదో ఒకటి చేసి చుట్టూ మొత్తం చుట్టూ గోడ అయితే కట్టిస్తానండి. ఏదో ఒకటి చేసి హైట్కి కట్టిస్తాను గోడ. మళ్ళీ అది చిన్న గోడ కూడా కట్టేసాను కట్టియను, హైట్గానే కట్టిస్తాను గోడ అయితే మాత్రానికి. ఇలా చేస్తున్నాయి అనమాట. ఇక ఏం చేయాలి ఏం అసలు అర్థం కావట్లేదు. కోళ్ళు అయితే ప్రజెంట్గా అయితే రెండు కోళ్ళు అయితే పొదు రెండు మూడు కోళ్ళు అయితే పొదుగుతున్నాయండి. ఇందాక గంపలో వచ్చారు, గంపలు తీసుకుందామని పోయాను లేకని నేను నేను ఇంట్లో ఇంటి వెనక గేదెలకి నీళ్ళు పెడతా ఉన్నాను. నేను నేను వెళ్ళేసరికి ఆయన వెళ్ళిపోయిండు అనమాట. మళ్ళీ వస్తే కనుక తీసుకుంటాను గంపలు అయితే. గంపలకి ఇబ్బంది అయిపోతుంది. అమ్మ వాళ్ళ కోడి ఒకటి కూడా పొదుగుతుంది, అది ఆల్రెడీ పిల్లలు చేసింది. రేపు వెళ్ళిన లోపు అయితే దాన్ని కూడా దింపేస్తానమాట. నిన్న నాన్న నేను దింపుదామనేసి వెళ్ళేసరికి ఇంకా గుడ్లు ఉన్నాయి, అందుకనేసి దింపలేదు.
నాకు ఈ కోళ్ళదే ఒక బాధ అండి. ఎందుకంటే ఇంతకు ముందు కూడా చాలా కోళ్ళు చాలా అంటే చెప్పాను కదా ఇంతకు ముందు వీడియోస్లలో కూడా మూడో నాలుగు కోళ్ళు ఎటు గుడ్లు పెట్టి ఎట్లా పోయాయి. ఒక నల్లది కోడి, ఒక తెల్ల కోడి, ఒకటేమో నల్లగా తెల్లగా ఉంటుంది అనమాట. అలాంటిది ఒకటి, ఒకటి రెడ్ కలర్ కోడి, ఇలాగ నాలుగు కోళ్ళు పెట్టెలు, నాలుగు పెట్టెలేనండి. మంచి బ్రీడ్ అనమాట అవి అయితే. అవి కూడా మరి ఎటు పోయినాయి. అప్పటి నుండి అయితే కోళ్ళను కొంచెం జాగ్రత్తగా చూసుకుంటున్నాను అనమాట. సో ఇలా కాదు, ఇక కొంచెం కొంచెం స్టార్ట్ గోడ కట్టడం స్టార్ట్ చేస్తే ప్రత్యేకంగా కోళ్ళకి పెడతానండి. దీన్ని మాత్రం కోళ్ళకి పెట్టేసి చుట్టూ జాలిలాగా కట్టేసి దీన్ని ఓన్లీ కోళ్ళకు మాత్రమే యూజ్ చేస్తాను. ఇక్కడ నుండి అయితే ఇటు పొడుగ్గా గేదెలకి వేస్తాను అనమాట. ఇటు పొడుగ్గా అయితే గేదెలకి స్టార్ట్ చేస్తాను. ముందు గోడ కడతాను. గోడ కట్టిన తర్వాత అప్పుడు ప్రొటెక్ట్ చేస్తాను. ఇప్పటికీ కోళ్ళని ప్రొటెక్ట్ చేస్తూనే ఉన్నానులే, కానీ ఏదో ఒక విధంగా అయితే గుడ్లు అనేవి మిస్ అయిపోతున్నాయి. ఒక కోడి అయితే రెండు సార్లు మిస్ చేసింది. ఇది ఇప్పుడే స్టార్టింగ్ గుడ్లు పెట్టడము, ఇది కూడా మిస్ అయిపోయి పోయిందనమాట. ఇలా కాదండి, కోళ్ళన్నిటిని ఒక దాంట్లో వేసేసి బయటికి రాకోకుండా పెంచుతాను. ఎప్పుడో ఒక్కసారి అయితే వదులుతాను అనమాట. ఇలా ఇలా ఇదే కరెక్ట్, వీటికి ఇలా చేస్తేనే కొంచెము కంట్రోల్లో ఉంటాయన్నమాట. ఓకేనా ఫ్రెండ్స్, అనవసరంగా దీని గుడ్లన్నీ మస్తు బాధ అనిపి ఇలా చేస్తున్నాయండి కోళ్ళు అయితే. వీటిని ఏమనాలో ఏమో కూడా నాకు అర్థం కావట్లేదు అనమాట. సో టైం అయిపోయింది కదా, కట్టేస్తాను. మా తమ్ముడు వాళ్ళు ఉన్నారనేసి దీన్ని కట్టకుండా ఉన్నాను అనమాట. అవ్వండి అక్కడ క్రికెట్ జరుగుతుంది కదా, అక్కడే ఉన్నట్టున్నారు, తాగుతున్నారు తాగుతున్నట్టున్నారు కళ్ళు కళ్ళు తాగుతున్నట్టున్నారు, చాలామంది ఉన్నారు. ఇక దీన్ని కట్టేస్తా, వాళ్ళే అటు తిరిగి వస్తారు. సో ఇక నేనైతే ఆ మొక్కలకు కొన్ని వాటర్ పోసేసి కర్రలు అయితే తో పెట్టేస్తానండి. మిగతావి రేపైతే వేస్తానన్నమాట. ఇప్పుడైతే టైం లేదులే కానీ రేపైతే వేస్తాను. ఇదిగోండి దూరుతుంది. ఓకే ఫ్రెండ్స్, ఇది ఈ వీడియో చాలా పొద్దుపోయిందనమాట. వీడియో నచ్చితే కనుక ప్లీజ్ టు సబ్స్క్రైబ్, సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్.